శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే ద్వావింశాధ్యాయారంభః. సుశీలస్య వచ శ్రుత్వా రాజా హృష్టమనామునే హరిం దేవాలయం గత్వా కార్తికే అభ్యర్చ్య కేశవం ఉపచారై షోడశభిః ప్రసూనఫలపల్లవైః ప్రదక్షిణ నమస్కారైర్నటచర్యాదిభిః క్రమాత్ అభ్యర్చ్య ప్రతిమాం లౌహీం స్వామిరూపానునాయినీం ప్రదక్షిణ నమస్కారై సహితం కృతదర్శనః. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విష్ణాలయమునకు పోయి పుష్పములతోనూ ఫలములతోనూ చిగురుటాకులతోనూ దళములతోనూ షోడశోపచార పూజలతోనూ హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములను నాట్యమును చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులచే పూజించెను. ఏవం తం పూజ్య గోవింద మూర్జే పూర్ణకళాధరే నిర్గతో నిశిరాజన్ లుప్తే సక్షత్రమండలే గోవిందవృత్తి ప్రత్యాగాత్ ప్రస్ఫురత్ సూర్యమండలే గోవిందకృతి సమ్యక్ యోద్ధం విప్రపురంజయ. పురంజయుడు కార్తీక పూర్ణిమ నాడు రాత్రి హరిని పూజించి గోవిందభృత్యుడే హరినామస్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధముకు బయలుదేరును. ఆరూఢస్యందనో ధన్వి ఖడ్గతూని ధనుర్జయి కంఠలంబితం లగ్న తులసి స్రగ్విశోభితః ప్రస్ఫురద్బాహుయుగ్మేతు కంచుకాంతికమస్తకః ప్రయాణమకరోదాశు పురంజయ జయప్రదం. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను కత్తిని తూణీరమును ధరించి కంఠమందు తులసిమాలను ధరించి కవచమును ధరించి తలగుడ్డ పెట్టుకుని త్వరగా బయలుదేరి వచ్చెను. బహిః పురంజయ పుర్యా నారీక్రేంకారమద్భుతం ఆకర్ణ్యా ఆకర్ణ్యాస్య బలం యాతమాలోక్యాభ్యాయన్ నృపు నృపాః. వచ్చి నారీటంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వనిని విని రాజులందరూ యుద్ధమునకే తిరిగి వచ్చిరి. ముంచంతో బాణవర్షంచ గర్జత్ సింహగర్జనం పేతుః పురంజయ వలె మత్తభావేన భూమిపం. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురియుచు పూర్వము వలె జయంత జయంతమునో తలుపుతో పురంజయునికి పైకి దుమికిరి. చక్రుర్యుద్ధం మహాఘోరం జఘ్నంతస్తే పరస్పరం బాణైరశనిసంకాశైః ఖడ్గైర్వజ్రాయుధోపమైః గజైరైరావతైర్వాజభిర్వై గగనగామిభిః స్యందనైరాశుగమనైర్ అన్యోన్యజయకాంక్షిభిః బభూవ తమలయం యుద్ధం అత్యంత రోమహర్షణం. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతోనూ వజ్రము వంటి కత్తులతోనూ ఐరావతము వంటి ఏనుగులతోనూ ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ త్వరగా నడిచెడి రథములతోనూ అన్యోన్య జయకాంక్షతో భయంకరమైన యుద్ధము జరిగెను.
కాంభోజ ప్రముఖా సర్వే రాజానో యుద్ధ దుర్మదాః గతవాహ గతగజాః గతబాణశరాసనాః ప్రవిశీర్ణతనుత్రాణాః విద్ధిదేహాంఘ్రిమస్తకాః వినష్టరథపాదాతి గజాశ్వాయుధజాదుపాః పురంజయ భటైః సార్ధం త్రాహి త్రాహీతి వాదినః. ఆ యుద్ధమందు రాజులందరూ మదములుడిగి గుర్రములు హతములై ఏనుగులు ధరణిగూలి బాణశరాసనములు జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితములై రథగజ సాది పదాదులు అదృశ్యులై పురంజయుని భటులను మమ్మల్ని రక్షించుడు రక్షించుడు అని ప్రార్థించుచుండిరి. కాంభోజస్య బలం భగ్నమాలోక్యాత్మ పరాజయం పురంజయ జయప్రాప్తిం మత్వా రాజ నరాధిపః స్వసహాజ బలైశ్శేషైః పలాయన పరాయణః రాజా స్వాత్మపురం ప్రాప కాంభోజో భగన భగ్నసంగరః. కాంభోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయునికిప్పుడు జయమని తలంచి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో తన పురము చేరును. పురంజయో జయత్సర్వం జయలక్ష్మీ కటాక్షతః. పురంజయుడు జయలక్ష్మీ ప్రసాదము వలన జయముందెను. హరిర్మిత్రం భవేచ్చైవ అధర్మో ధర్మతాం వ్రజేతు అనుకూలే జగన్నాథే విపరీతే విపర్యయః. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగానుంటే మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీకోక్తం వ్రతం కుర్వన్ కేశవం క్లేశనాశనం శరణ్యం శరణం గత్వా సర్వాపద్భ్యో సుఖం వ్రజేతు. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపు చేయువాడను సమస్త ప్రాణులకు రక్షకుడు నాగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణుభక్తో మహాతేజ సత్యమత్యంత దుర్లభం తత్రాపి దుర్లభం మన్యే కార్తీకోక్త వ్రతే మనుః. విష్ణుభక్తి కుదురుటయే దుర్లభము, అందును కార్తీక వ్రతముందు ఇచ్చ ఉండుట మరీ దుర్లభము. కించ గోవింద భక్తాయే కార్తీక వ్రతనిష్ఠితాః జ్ఞేయాస్తే వైష్ణవా శుద్ధాః కలౌ ధర్మ విచక్షణైః. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పరాయణులైన వారు శుద్ధ వైష్ణవులను తెలుసుకోవలెను. కార్తీక వ్రతవేత్తారో నారాయణ పరాయణాః అపిలు అపి శూద్రాదయో వాపి జ్ఞేయాస్తే వైష్ణవోత్తమాః అపి ద్విజాతయో హ్యన్యే నచ భక్త అధోక్షజే త ఏవా శూద్రతుల్యాశ్చ వేదాఢ్య అపి కుంభజ. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రుడు వైష్ణవోత్తములు అనబడుదురు. బ్రాహ్మణులై వేదములు చదివిన చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదాభ్యాసి విష్ణుభక్తః కార్తీక వ్రతతత్పరః స ఏవ వైష్ణవశ్రేష్ఠః తస్మిన్ నివసతే హరేః. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రతపరాయణుడైన వాడు వైష్ణవోత్తముడు. అట్టివానియందు హరి నివసించును. సంసారం దుస్తరం ఘోరం తర్తుమిచ్చితజో నరః యో వాకో వాపి జాతీయః స విష్ణో భక్తిమాన్ భవేత్ సంసారాబ్ధేర్మునేన్యూనం తారయిష్యతి తత్క్షణాత్. ఏ జాతివాడు గాని దుస్తర సంసార తరణేచ్ఛగలిగివేని హరిభక్తి చేయవలెను. అట్లయినచో వాడిని విష్ణుమూర్తి అప్పుడే తరింపజేయును.
కిం వర్ణయామి విప్రేంద్ర హరిభక్తి పరాక్రమః పరాశర ప్రభృతయో వసిష్ఠాద్యా మహర్షయః అంబరై అంబరీషాదయో భూపాః తదైవ స గ సగరాదయః భక్తిమేవ హరేర్నిత్యామాశ్రిత్యాయుః పరాంగతిం. అగస్త్య మునీంద్ర, హరిభక్తి పరాక్రమము నేని వర్ణింతును. పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, సగరాదులు హరిని ఆశ్రయించి పరమపదముందిరి. తద్విష్ణోర్ భక్తిమాన్ విప్రః తద్భక్త్యా నిత్యనువ్రతః స్వతంత్రో స్వతంత్రశ్చ విష్ణు పూజాపరో భవేత్. హరిభక్తి యందు నిత్యవ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరిపూజాసక్తుడు కావలయును. భక్తి ప్రియో హరిర్నిత్యం ఏ భక్తాశ్చ హరిప్రియాః స్వభక్త రక్షణం కుర్వన్ ఇహ ముత్ర సుఖప్రదః. హరిభక్తి ప్రియుడు భక్తులు హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహిక ఆముష్మిక సుఖములు ఇచ్చి కాపాడును. అస్తే సర్వత్ర భగవాన్ విష్ణుర్విశ్వామరేశ్వరః తద్భక్తియోగయుక్తస్య వైష్ణవస్య మహాత్మనః కార్తీకస్య వ్రతం మన్యే సులభం మునిసత్తమ. భగవంతుడును సమస్త చరాచర ప్రభువును ఆగు హరి అంతయు నిండి ఉన్నాడు. అట్టి హరియందు భక్తి గలవానికి కార్తీక వ్రతము సులభము అని తలిచెదను. న కార్తీక వ్రతంలోకే న విష్ణు సదృశో విభుః న సూర్య సదృశస్తేజో నాశ్వత్థ సదృశో ద్రుమః. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతమును, హరితో సమానమైన ప్రభువును, సూర్యునితో సమానమైన తేజోవంతుడును, రావి చెట్టుతో సమానమైన చెట్టు లేవు. తస్మాత్ కార్తీక మాసస్య వ్రతమిష్టార్థదాయకం సర్వ సర్వోత్తమోత్తమో విప్రమజోతే త్వనుకీర్తితం సర్వగుహ్యతమం శాస్త్రం సర్వవేదేషు సమ్మతం. కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థమునునిచ్చును. సర్వవ్రత సర్వవ్రతముల్లో ఉత్తమముయు ఇది సర్వశాస్త్రసారము సర్వవేద సమ్మతము కూడా. య ఇదం శృణుయాన్నిత్యమధ్యాయం కార్తీకస్య చ సముక్త పాతక సద్యో దేహాంతే యాతి మాధవం. కార్తీక మాహాత్మ్య బోధకమైన ఈ అధ్యాయము నిత్యము వినువాడు విగత పాతకుడై అంతముందు హరిని చేరును. యశ్రాద్ధకాలే పఠతి కార్తీక వ్రతవైభవం పితరస్తృప్తి సూజాంతి హ్యా కల్పం ముని సత్తమ. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలములందు పఠించిన ఎడల పితరులకును తృప్తి కలుగును. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ద్వావింశోధ్యాయః సమాప్తః. హరి ఓం తత్సత్.